తుంగతుర్తి మండల కేంద్రంలో పారిశుద్ధ్యం పడకేసింది. ఇటీవల కురిసిన వర్షాలకు వీధులలో నీరు చేరి దోమలు వృద్ధి చెంది విష జ్వరాలను ప్రబలుతున్నాయి. తుంగతుర్తిలోని వెలుగుపల్లి రోడ్డు కాలనీలో వీధులలో నీరు నిలిచి బజార్లన్నీ బురదమయంగా మారాయి. వీధులు బురదమయంగా మారడంతో కాలనీ వాసులు రాకపోకలు సాగించడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీధులలో నీరు నిలిచిపోవడంతో దోమలు వృద్ధి చెంది ప్రజలు విష జ్వరాల బారిన పడుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఆనగందుల నరసింహ, ఆనగందుల జంపయ్య, షేక్ మల్సూర్, షేక్ పకీర్ తదితరులు కాలనీ వాసులు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు.
నిన్న మొన్న కురిసిన వర్షాలల్లా, నిన్న మొన్న కురిసిన వర్షాల కారణంగా ఈ నీళ్లు నిలిచిపోయాయి. నీళ్లు నిలిచిపోయిన కారణంగా మొత్తం దోమలు, ఈగలు అన్నీ వచ్చేస్తున్నాయి. వచ్చే నీళ్ళు జామ్ అయ్యి బురదగా తయారై మొత్తం ఇంట్లోకి కూడా పోతున్నాయి నీళ్ళు.
నీళ్ళన్నీ జామ్ అయ్యి
ఇంట్లోకి పోయిన కారణంగా మొత్తం దోమలు, ఈగలు అన్నీ మనుషుల్ని కుట్టి అన్ని మలేరియా, రక్త కణాలు, జ్వరాలు, అనేక జ్వరాలతో ఇబ్బందికి గురవుతున్నాం.
ఆ దోమలు ఈగలన్నీ కుట్టి మా పిల్లగాళ్ళకి మాకు జ్వరాలు వచ్చి
దానివల్ల ఇప్పుడు గ్రామ
సెక్రటరీ
సెక్రటరీ ఆయనకు కూడా మేము కోరుతున్నాం. ఆయన కూడా చెప్పలేదు. కానీ ఇప్పుడు దానివల్ల ఎంతో బాధపడుతున్నాం.
ఈ జాగ వాళ్ళు ఎవరన్నా అమ్ముకు
జాగ వాళ్ళకు కూడా 2-3 సార్లు చెప్పినాం, వాళ్ళు కూడా వినిపించుకోలే.
వాళ్ళు పట్టించుకోలే.
మరి వాటి పట్టించుకోవాలని మేము కోరుతాం.
ఇప్పుడన్నా పట్టించుకొని మేము చాలా గురవుతున్నాం ఇబ్బందులకు.
ఎంతో బాధపడుతున్నాం అండి.
పిల్లగాళ్ళు జ్వరాలు వచ్చి మేము
పిల్లగాళ్ళకు, మేము ఆ ఇంటి వాళ్ళకి అందరికీ జ్వరాలు.
దీనివల్ల చాలా ఇబ్బందుల పాలవుతాం.
ఇప్పుడు 4-5గురికి జ్వరాలు, రక్త కణాలు పోవడం, అందరి దానికి హాస్పిటల్ డబ్బు లేక ఈ కారణంగా కూడా ఇప్పుడు ఇది అవుతున్నాయి. ఈ TV9 999.